క్రైస్త లాడ్ దేవునికి మహిమ గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం మరొక శు వార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ అక్షయము ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగు వచ్చిన వాటన్నింటినీ నమ్ముడి అప్పుడు అవి మీకు కలుగును ప్రియమైన దేవుని బిడ్డలారా ఎంతో శ్రేష్టమైన వాగ్దానము పర్లోకప్పు తండ్రి ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నాడు దేవుడు తన బిడ్డలకు వారు అడుగు వాటన్నిటినీ ఇవ్వాలని ఎంతో ఆశపడుతున్నారు అయితే దేవుడు మన ద్వారా కోరుకునేది పరిపూర్ణ విశ్వాసము ప్రార్థనలో ప్రతి వాటిని పొంది ఉన్నామని దృఢమైన నిశ్చయత కలిగి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా విశ్వాసంతో అడుగు వాటన్నిటిని అనుగ్రహిస్తాను అని సెలవిస్తున్నాడు మరియు మనము దేవుణ్ణి స్థుతించి మహింపరిచి పొంది ఉన్నామని నమ్మి మనము దేవుణ్ణి గనపరిచినప్పుడు భయంపరిచినప్పుడు ఖచ్చితంగా అవన్నీ మనము పొందుకుంటాము అని వాక్యము సెలవిస్తుంది అయితే ఏ రీతిగా మనం అడగాలో దేవుడు మనకు నేర్పిస్తున్నాడు మరియు ఈరోజు అనేక విషయాలు మనము ప్రార్థనలో అడుగుతున్నాం అయితే వాటిని ఎందుకు మనము పొందలేకపోతున్నామో ఒకసారి మన జీవితాలు పరీక్షించుకుందాం కాకూపరాస్తపత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనంలో దేవుని వాక్యం స్పష్టంగా మనకు సెలవిస్తుంది దేవుడు ఎవరిని గద్దెంపక అందరికీ దారుణంగా దయచేవాడు అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలను సందేహించేవాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉంటును అట్టి మనుషుడు దివాన్సుకుడై తన సమస్త మార్గములందు అస్త్రుడు గనుక ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకుని రాదు ప్రేమైనా దేవుడు సందేహము అపనమ్మకము అల్పవిశ్వాసము మనలో ఏ పరిస్థితిలో కూడా ఉండనికి వీల్లేదు ఎందుకనగా సందేహించువాడు అవిశ్వాసంతో అల్ప విశ్వాసంతో ఉండువాడు దేవుని ద్వారా ఏమీ పొందుకోలేడు అని వాక్యం సెలవిస్తుండగా ప్రియ దేవుని ద్వారా ఈరోజు మనము దృఢమైన విశ్వాసం కలిగి ఉన్నటకు ఒక తీర్మానము చేసుకుందాం ప్రార్థనలో అడుగు ప్రతి వాటిని కూడా మేము పొందుకున్నాము ఉన్నాము అని దేవుని మహింపరుస్తూ ప్రతి ఈవి ప్రతి ఆశీర్వాదము మనం పొందుకుంటకు మన జీవితాలు స్థిరపరచుకుందాం వాక్యం సెలవిస్తుంది విశ్వాసంతో అడగాలి విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమైనట అసాధ్యమని ఫిబ్రవరిలో పదకొండు ఆరులు మనము జ్ఞాపకం చేసుకుందాం కాబట్టి యువత కాలంన యొక్క వాగ్దానము మనము దేవుని సన్ని సన్నిధిలో పొందుకొని దేవుని ద్వారా ప్రతి ఈవీ పొందుకుంటకు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మా ప్రేమ పర్వకు తండ్రి కృపకలదేవాణ వాగ్దానం కై మీకు ఎంతో స్తోత్రం చల్లిస్తున్నామయ్యా అయ్యా మేము అడుగు ప్రతి వాటిని మాకు అనుగ్రహించక మీరు ఎంతో ఇష్టపడుతున్నారు కోరుకుంటున్నారు ప్రభావ కానీ మాలో పరిపూర్ణమైన విశ్వాసము దృఢమైన నిశ్చేత ప్రభా చూస్తున్నారయ్యా అది లేకుండా ప్రవ్వా అయ్యా మేము ప్రవ్వా విశ్వాసంలో తండ్రి ఇంకా ప్రభా బలహీనులుగా ఉన్నామేమో తండ్రి అవిశ్వాసంతో అల్ప విశ్వాసంతో అపనమ్మకంతో జీవిస్తున్నామేమో తండ్రి మిమ్మల్ని క్షమించండి అయ్యా ఈరోజు ప్రవ్వా దృఢమైన విశ్వాసము కలిగి స్థిరమైన నమ్మకంతో ప్రభా అడుగుటకు కృప దైత్యమని ప్రార్థనలు ఏకిపించి ప్రతి ఒక్కరిని ప్రభా దీవించి ఆశ్రవించి నిర్మంతటి కావాల్సిన కృప కాపుతల భద్రత అనుగ్రహించమని ఏ సుక్రీస్తు నామంలో వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని దీవించడం గాక ప్రేమతో ఎల్బెదర్ ఎల్బెదరు